Welcome to G G L News.
Weavers colony మైదానాన్ని ఆనుకొని ఉన్న షెడ్లు తొలగింపు ఘటన బాధాకరం. చిరు వ్యాపారులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటాం: బుట్టా రేణుక. కర్నూలు జిల్లా Yemmiganur పట్టణంలోని వీవర్స్ కాలనీ క్రీడా మైదానాన్ని ఆనుకొని ఉన్న చిరు వ్యాపారులకు చెందిన షెడ్లను మున్సిపల్ అధికారులు తొలగింపు ఘటనపై చిరు వ్యాపారులకు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక పరామర్శించారు. ఈ సందర్భంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలను బుట్టా రేణుక అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీమతి బుట్టా రేణుక మీడియాతో మాట్లాడుతూ, చిరు వ్యాపారుల షెడ్లను మున్సిపల్ అధికారులు సమాచారం లేక నోటీసులు ఇవ్వకుండానే రాత్రి వేళ ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా తొలగించడం భావ్యం కాదన్నారు. చిరు వ్యాపారులకు వైసీపీ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మేడం, ఒక నిమిషం అట్టే ఉండండి మేడం. మేడం, మేడం, ఒక నిమిషం ఏడే ఉండండి మేడం.
అదే అంగడిలో తీసుకొని కట్టుకొని చేసుకుంటున్నామంటే అది ఎట్లా దాని మూలాన మీరు అందరూ ఎవరు ఏం సహకరిస్తారో మాకు తెలియదు కానీ
లెటర్ అంతా వచ్చింది మేడం, లాస్ట్ మంత్ తీసేసినాం.
పిల్లల్ని ఎట్లా చదివించుకున్నా, ఎట్లా బతకాల, మాకు ఏం తీరం ఉన్నది? ఇదే కదా మాకు మాకేం ఉద్యోగాలు గిద్యోగాలు, పచ్చి కాయగూరలు అమ్ముకున్నాలా, రెండు రూపాయలు చేసుకున్నాలా, సేపు వండుకున్నాలా మేము.
మాకు వేరే వేరే పనులు చేసుకునేది ఏమన్నా ఉంటే ఆఫీస్కి
ఆవేశపడొద్దు, కొంచెం ఆలోచించు.
అన్నా, కొంచెము పొద్దున బాధ కలిగిందానికి అర్థమవుతుందన్నా. అంతమంది పోలీసుల మధ్యలో నీకు చేస్తే ఎట్లుంటదన్నా మాకు? మేము కూడా ఆడపిల్లలమే కదా, వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా.
జరగదు మేడం మాకు.
గవర్నమెంట్ ఎవరైనా ఆడపిల్లల మీద చేయి చేసుకోమని చెప్పింటారు అన్న ఏడన్నా?
మేము దింతుకు నుంచే బతికేది. మాకు ఉద్యోగాల గిద్యోగాల మేము దింతుకు నుంచే పిల్లలకి తల్లికి మేము బ- బతికేది మేము దింతుకు నుంచే. మేము మేము ఏం చేయాలా?
అంటే మేమేం మాకు ఏం అధికారం లేదనుకో వీళ్ళతో మా మీద వాళ్ళు కూడా
ఆ?
ఏమ్మా,
పోలీసులు చేయి చేసుకుంటున్నారు కదా.
మేడం, ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఏమన్నా చూస్తారులేమ్మా.
నిదానం సాగుతుంది. ఇప్పుడు మేడము ఈడ కమ్ ఈడ చైర్మన్ ఉన్నాడు, వైస్ చైర్మన్ ఇద్దరు ఉన్నారు. మీరు ఈ సమస్య ఇప్పుడు మేడం దృష్టికి తీసుకొచ్చినారు. మేడం దాని గురించి మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తారు.
న్యాయం చేయాలనే కదా ఇటు వరకు వచ్చింది మరి.
చేస్తారు. వచ్చింది ఎందుకోసం మేడం మీ బాధలు తెలుసుకోవడానికి వచ్చారు.
వచ్చింది కాబట్టి దానిపైన
రిప్రజెంటేషన్ మేడంకి ఇస్తే మేడం గారు కమిషనర్ గారితో మాట్లాడి మీ సమస్య పరిష్కారం చేస్తారు.
పరిష్కారం చేస్తారు.
తర్వాత పాఠాల కాడికి రండి, మేడం ప్రోగ్రామ్స్ అయిపోయినా కొంచెం టైం ఇస్తాము, అప్పుడు రండి అమ్మా.
మధ్యాహ్నం ఒంటి.